ముందు వీడియోలో నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మం గురించి తెలియజేశానండి. ఇప్పుడు ఈ వీడియోలో సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఆ పేరు ఎలా వచ్చింది, ఆయన సర్పరూపం ఎందుకు ఎత్తవలసి వచ్చింది, వీటి గురించి తెలియజేశాను. ఈ వీడియో మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. దాని కంటిన్యూషనే ఇది అనుకోండి. నమస్తే అండి, welcome to my YouTube channel Vizag Varasulu. Subrahmanyeswara స్వామికి ఆ పేరు ఏ విధంగా వచ్చిందో తెలుసుకుందాం. ఆయన గొప్పతనము, ఆయన సర్పరూపం దాల్చిన విధము, ఇవన్నీ ఈరోజు తెలుసుకుందామండి. సుబ్రహ్మణ్య స్వామి ఒకసారి చతుర్ముఖ బ్రహ్మ కైలాసానికి వెళ్తాడండి. బాలుడుగా ఉన్నటువంటి కుమారస్వామి కూడా కైలాసంలోనే ఉన్నాడు కదా. ఆయన బ్రహ్మను చూసి నీవెవరివి అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రహ్మ సమాధానం ఇస్తాడు, అహం బ్రహ్మ అని సమాధానం ఇస్తాడు. కుమారస్వామి నవ్వుతూ అంటాడు, బ్రహ్మ నిర్గుణం కదా, రూపరహితం కదా, మరి నీకు రూపం ఉంది, ఇంకా నువ్వు అక్షరుడివి అంటే నశించని వాడు. బ్రహ్మ అక్షరుడు, బ్రహ్మ అహం బ్రహ్మ అంటారు కదా, బ్రహ్మ అంటే అక్షరుడు అంటే నశించినవాడు. మరి నీకు కదులుతున్నావే, నీకు నిశ్చలంగా ఉండేది చలించినటువంటిది అహం బ్రహ్మ, కానీ నువ్వు చెల్లిస్తున్నావే, నువ్వు బ్రహ్మలోకం నుండి కైలాస పర్వతానికి వచ్చావు అంటే, కైలాసానికి వచ్చావు అంటే నీకు చలన శక్తి ఉంది కాబట్టి నీవు ఆ శబ్దానికి తగినైన వాడివి కాదు, తగినటువంటి పాత్రుడివే కాదు అని చెప్పి కుమారస్వామి వాదిస్తూ ఉంటాడు. ధ్యానంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా కళ్ళు తెరుస్తారు. చతుర్ముఖ బ్రహ్మతో వాదులాడుతున్నటువంటి కొడుకుని కుమారస్వామిని చూసి సుష్టు బ్రహ్మణ్యం అని చెప్పి శపిస్తాడు పరమేశ్వరుడు. కుమారస్వామి తండ్రికి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అంటే ఈశ్వరుని నోటి నుండి వచ్చిన సుబ్రహ్మణ్య శబ్దం అక్కడ సుస్థిరమైందనమాట. సుష్టు బ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం అన్నమాట. ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా కుమారపదం నామాంతరమైంది. కుమారస్వామినే స్కందుడు అని, కార్తికేయుడని, Shanmukhuడని కూడా పిలుస్తున్నారు కదా ఇప్పటికేను. అయితే ఇలా ఉండగా స్కంద పురాణంలో ఇంకో కథ కూడా దాగి ఉందండి. అదేంటంటే కుమారస్వామి బ్రహ్మ అవతారంలోనే దర్శనం ఇస్తాడట. అదేంటి అన్నది ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. బ్రహ్మ అంటే సాక్షాత్తు బ్రహ్మ అవతారమే ఎత్తి సృష్టి చేయడం ప్రారంభించడం కూడా చెప్తారు. ఒకసారి కుమారస్వామి తన చేతిలో ఉన్నటువంటి ఈట ఉంటుంది కదా, దాంతో రాక్షస సంహారం చేసి వచ్చేటప్పుడు బ్రహ్మ నవ్వి కుమారస్వామిని చూస్తూ అన్నట్ట, ఈటితో నువ్వు రాక్షస సంహారం చేసి విజయుడవై వచ్చావు కదా, అందుకు నేనే కారణం తెలుసా అంటాడు. తన అహంకారాన్ని ప్రదర్శించాడు బ్రహ్మదేవుడు అక్కడ. బ్రహ్మదేవుని అహంకారానికి తగిన గుణపాఠం చెప్పాలని కుమారస్వామి ఏం చేస్తాడంటే బ్రహ్మదేవుని బంధిస్తాడు. బంధించి దెబ్బలతో హింసిస్తాడు, నానా రకాలుగా ఏడిపిస్తాడనమాట. ఎప్పుడైతే దెబ్బలు కొడతాడు కదా, బ్రహ్మ చేసింది సృష్టి కార్యానికి తాను చేపట్టే సృష్టికర్తగా కూడా మొదలు పెడతాడు. అంటే బ్రహ్మను కట్టిపెట్టేశాడు కదా కాళ్ళు చేతులను, అప్పుడు బ్రహ్మ సృష్టి ఆగిపోతుంది. అందుకని చెప్పి ఆ సృష్టి కార్యాన్ని సుబ్రహ్మణ్య స్వామి సృష్టికర్తగా మారి సృష్టిని మొదలు పెడతాడు. అంటే బ్రహ్మను బంధించిన క్షణం నుంచి ఆగిపోయిన సృష్టిని పూర్తి చేసి ఆ తర్వాత జరగాల్సిన సృష్టిని కూడా యథాతథంగా కొనసాగిస్తాడనమాట కుమారస్వామి. బ్రహ్మదేవుని బంధించి సృష్టి కార్యాన్ని కుమారస్వామి చేస్తున్నాడని తెలుసుకున్న నారదుడు ఏం చేస్తాడు అంటే వెంటనే కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులకి జరిగిందంతా మొత్తం విషయాన్ని చెప్తాడు. అప్పుడు మహేశ్వరుడు వెంటనే స్పందించి కుమారుడిని పిలిచి తన దగ్గర కూర్చోబెట్టుకుని ఓంకారానికి అర్థం చెప్పు అని చెప్పి అడుగుతాడు. అందుకు సమాధానంగా కుమారస్వామి చెప్తాడు, ఓం అంటే ఆ ఊ మా అనే బీజాక్షరాల సంపుటి. ఈ త్రిపుటినే ఓంకారం అంటారు. ఈ బీజాక్షరాలు మూడింటినే కలిపే ఓంకారము అంటారు. అనగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సమ్మేళనమే ప్రణవనాద స్వరూపాలు. అంతేకాని బ్రహ్మ ఒక్కడే ఓంకారానికి ప్రత్యేక కాదు. అందుకనే బ్రహ్మలోని అహాన్ని బంధించాను కానీ బ్రహ్మను కాదు అని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే కుమారస్వామి తండ్రితో చెప్తాడనమాట. అప్పుడు ఈశ్వరుడు కుమారునితో, నువ్వు కూడా ప్రణవానికి అర్థమే కదా, మరి నీ గురించి నువ్వు చెప్పుకోలేదేమి అని చెప్పి తండ్రి ప్రశ్నిస్తాడు. దానికి వివరణగా కుమారస్వామి అంటాడు, ఓ మహేష, భవానీపతి, నన్ను నేను పొగుడుకుంటే బ్రహ్మకి నాకు తేడా ఏంటి చెప్పండి. పెద్దల ఆశీస్సులు కోరుకుంటున్నాను కనుక నన్ను నేను పొగుడుకోవటం ధర్మ విరుద్ధమని, ఆత్మస్థుతి పనికిరాదని నా అభిప్రాయం అని చెప్పి సవినయంగా సమాధానం ఇస్తాడనమాట కుమారస్వామి. కుమారస్వామి మాటలతోటి మహేశ్వరుడు పరమానందం పొందుతాడు. తర్వాత కుమారస్వామి మనసులో ఆందోళన ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు ఈశ్వరుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరిని బంధించినా ఒకటే, ముగ్గురు అంటే ఈశ్వరుడు చెప్తాడు మేము ముగ్గురం ఒకటేనా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని చెప్పి ఒకప్పుడు సుబ్రహ్మణ్య కుమారస్వామితో చెప్తాడనమాట. అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో ఎవరిని బంధించినా ఒకటే కదా, ముగ్గురు కూడా సృష్టి స్థితిలయ కారకులు కదా, మూడు కార్యాలు నిర్వహించడానికి భిన్న రూపాలుగా ఉన్నారు కానీ ముగ్గురులో ఉన్న మూలతత్వం మాత్రం ఒకటే అని ముందు ఈశ్వరుడు చెప్తాడనమాట. ఈ బంధించక ముందు బ్రహ్మని అది గుర్తుకొచ్చింది ఎవరికి, కుమారస్వామికి. తన తండ్రి వైపు చూస్తూ, తండ్రి నేను బ్రహ్మని బంధించాను, తప్పు చేశాను, అందుకు నేను ప్రాయశ్చిత్తం చేసుకోవాలని అనుకుంటున్నాను, నాకు తగిన పరిష్కారం చెప్పు, ఏంటి శిక్ష అని చెప్పి అంటాడు. అడగ్గా అప్పుడు దానికి ఈశ్వరుడు అంటాడు, నిన్ను శిక్షించే అర్హత కలిగిన ముక్కోటి దేవతల్లో ఎవరు లేరు, కనుక నీకు నువ్వు శిక్షను విధించుకో అని చెప్పి ఈశ్వరుడు అంటాడు. కుమారస్వామి కొంతసేపు ఆలోచించి బ్రహ్మను బంధించి ఆయన దెబ్బలతో హింసించినప్పుడు ఆయన దేహం మీద ఎన్నో రకాల అంటే వ్రణాలు ఏర్పడతాయి కదా. ఓ బెల్ట్తో కొట్టినా, చేతితో కొట్టినా, కర్రతో కొట్టినా, చిన్న బెత్తంతో వస్తాయి కదా చేతి మీద, ఆ వ్రణాలు ఉంటాయి కదా. ఎలా అయితే అవి ఏర్పడ్డాయో, ఎన్ని రకాలుగా ఉన్నాయో అలాంటి వ్రణ రూపాలతోటే సర్పరూపాలుగా మారి భూమండలం అంతా విస్తరించి అక్కడ కూడా భూమి మీద మనుషుల చేత రాళ్ళ దెబ్బలు, కర్ర దెబ్బలు ఈ తిని బాధను అనుభవిస్తూ పాప పరిహారం చేసుకోవాలని అనేక సర్పరూపాలతో భూమి మీద అవతరిస్తాడు సుబ్రహ్మణ్యుడు. సర్పరూపంతో ఉన్న కుమారస్వామి అని తెలియని ప్రజలు ఏం చేస్తారంటే పాపం అతన్ని వాళ్ళ ప్రాణరక్షణ కోసం భయంతో కర్రలతోటి రాళ్లతోటి నిత్యం కూడా సర్పాన్ని కొడుతూ చిత్రహింసలు పెడుతూ ఉంటారనమాట. తన కుమారుడు అనుభవిస్తున్న నరకయాతను చూసి పార్వతీదేవి పాపం సహించలేకపోతుంది. ఏ దేవతలనైనా సరే అంటే ఏ దేవతలు కూడా శిక్షించలేని నా కొడుకుని సామాన్య మానవుల చేతిలో చిత్రహింసలకు గురవుతున్నాడు అంటే అంత పవర్ఫుల్ గాడ్ అనమాట. ఎప్పుడైతే ఈశ్వరుడు అంటాడు కదా, నాకు శిక్ష వేయండి నాన్నగారు అని అడిగినప్పుడు, నీకు శిక్ష వేసే దేవతలు ఎవరు లేరు, నీకు నువ్వే శిక్ష విధించుకోవాలని అన్నారు అన్నప్పుడే అర్థం చేసుకోవాలి. అంటే ఏ దేవతలు కూడా శిక్షించలేనటువంటి నా కుమారుణ్ణి సామాన్య మానవుల చేతుల్లో చిత్రహింసలకు గురవుతున్నాడు కదా, ఇందుకు బ్రహ్మదేవుడే కారణం. కాబట్టి ఆయన కుమారుని సర్పరూపం ఆయన దగ్గరికి వెళ్ళి నివారణ అడగాలి. ఆయన మళ్ళీ నా కొడుకు సుందర రూపం రావడానికి ఏదైనా మార్గం చెప్తాడేమో ఆలోచన చేసి చెప్తాడేమో అని చెప్పి బ్రహ్మ దగ్గరికి వెళ్తుంది ఆవిడ. ఇప్పుడు బ్రహ్మదేవుడు అంటాడు, ఈ విషయంలో నేను నిస్సహాయుణ్ణి, నా శక్తి అంత శక్తి నాకే ఉంటే నీ కొడుకు చేత నేను ఎందుకు దెబ్బలు తింటానమ్మా, నన్ను ఎందుకు బంధించుతాడు అని చెప్పి అంటాడు. పార్వతీదేవి వెంటనే వైకుంఠం చేరి విష్ణుతో మొరపెట్టుకుంటే ఆయనకంతా తెలుసు, జగద్రక్షకుడు. అయితే మహావిష్ణువు పార్వతీదేవితో అంటాడు, నీ కుమారుని తత్వం తెలిసినవాడు అయినటువంటి నీ భర్త నీ నాథుడు అయినటువంటి పరమేశ్వరుడు మాత్రమే చేయగలడు. వెంటనే వెళ్ళి నీ నాథుడిని ఆశ్రయించు, ఆయన తప్పక ఆదుకుని నీ బాధ తీరుస్తాడు అని చెప్పి నవ్వుతూ సాగనంపుతాడు. అప్పుడు వెంటనే కైలాసానికి వచ్చి భర్త దగ్గరికి వచ్చి పాహిమాం రక్షమం అని అంటూ ధ్యాన ముద్రలో ఉన్నటువంటి సదాశివుని పాదాల మీద నమస్కరిస్తూ కుమారుని దుస్థితి వివరించి, పూర్వరూపం వచ్చేటట్టు ఉపాయం చెప్పమని ప్రాధేయపడుతుంది భర్త మీద పడి. అప్పుడు ఈశ్వరుడు తన అర్ధాంగి అయిన పార్వతీదేవితో అంటాడు, దేవి, మన కుమారుడు పాప పరిహారార్థం దీక్షలో ఉన్నాడు. దీక్షలో ఉన్నవారిని ఎంత పిలిచినా వినిపించదు. బిగ్గరగా పిలిస్తే అతని దీక్ష భంగం అవుతుంది. అప్పుడు మళ్ళీ దీక్ష పునఃప్రారంభించవలసి వస్తుంది అని చెప్పంటాడు. అయితే కాల నిర్ణయం లేకుండా ఎంతకాలం దీక్ష కొనసాగిస్తాడు, దీనికి విముక్తి లేదా అని పార్వతీదేవి అడుగుతుంది. అప్పుడు పరమశివుడు అంటాడు, ఓ హేమవతి పుత్రిక, భగవంతుడు ఎవరికి వశమవుతాడు అని అడుగుతాడు. కొలిచిన తీరులో తలచిన రూపంలో భక్తికి మాత్రమే వశమవుతాడు భగవంతుడు అని చెప్పి ఆమె సమాధానం ఇస్తుంది. లెస్స పలికవు, అయితే నువ్వు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తురాలుగా మారి స్వామిని పూజించు అంటాడు. అంటే నువ్వు వెళ్ళి ఒక భక్తురాలుగా నీ కొడుకుని పూజించు అని చెప్పి చెప్తాడనమాట. పరమేశ్వరుడు అంటాడు, నువ్వే వెళ్ళి కుమారస్వామిని పూజించు అని చెప్పి పార్వతీదేవికి చెప్తాడు కదా. అయితే అతను చెప్పినట్లుగా ఆమె పార్వతీదేవి 6 షష్ఠి వ్రతాలను భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి 6వ రోజున మాత్రం వ్రతం అయిపోయాక పాలు పూజా ద్రవ్యాలతోటి కుమారవనానికి వెళుతుందనమాట కొడుకుని చూడడానికి. ఆమె వెనకాలే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా అనుసరిస్తారు. ఎందుకంటే అది దట్టమైన కీకారణ్యం అనమాట. అడవిలో ఎలా అంటే అలా ఉంటుంది, అంత భయంకరమైన అడవి. అందుకని వీళ్ళు కూడా వెనకాలే వెళతారు. అది ఏంటి అంటే అది అవిరళ సూర్యమండల శతసహస్ర కిరణాల కాంతి పుంజాలతో వెలిగిపోతూ ఉంటుందటండి ఆ మహాశ్వేత సర్పం. అంత అంటే శతసహస్ర సూర్యకిరణాలు సూర్యమండలంలో ఎలా అయితే శతసహస్ర కిరణాలు ఉంటాయో కాంతి పుంజాలతో వెలిగిపోతూ ఉంటుందో అదేవిధంగా ఈ మహాశ్వేత సర్పం కూడా అలా కాంతులతో వెలిగిపోతుందంట. చూసిన పార్వతీదేవి ఒక్కసారిగా తన్మయత్వం చెంది తెచ్చిన పాలు పూజా ద్రవ్యాలు అక్కడ ఉంచి ఆప్యాయంగా కుమార అని నోరారా పిలిచి స్వీకరించమని చెప్తుందనమాట. పార్వతీదేవి పిలుపుకి సర్పరూపంలో ఉన్నటువంటి కుమారస్వామి ఆ పిలుపు వినగానే పూర్వజన్మ పూర్వ జ్ఞానం అనమాట. జన్మ అంటే పూర్వ అంతే కదా కుమారస్వామిగా ఉన్నప్పుడు ఆ జ్ఞానం కలిగి తన తల్లి తండ్రి సోదరుడు కైలాసం ఒకటేంటి అన్నీ గుర్తుకొచ్చేసాయి. తను సర్పరూపంలో ఉన్నందువలనే తన తల్లి బాధపడుతోందని గ్రహించి తన పూర్వరూపాన్ని తల్లికి చూపించాలని, తన సర్పరూపాన్ని కూడా విడిచేయాలని వదిలేయాలని అనుకుంటాడు కుమారస్వామి.
ఆ సంకల్పం కలగగానే విష్ణుమూర్తి తన వద్దనున్న తామర పుష్పంతో ఆ సర్పరూపాన్ని దిగతూడ్చి పాప నివారణ చేస్తాడనమాట. అప్పుడు కుమారస్వామి పుట్ట వద్ద బంగారు ఛాయతో నిండినటువంటి శరీరంతో ప్రసన్న వదనంతో ఆ సర్పం బాలుడిగా కనిపిస్తుందన్నమాట. అంటే చూడండి, ఆయనకు సర్పరూపం ఎందుకు దాల్చవలసి వచ్చిందో నేను మీకు క్లియర్గా చెప్పాను. అప్పుడు ఆ కుమారస్వామి ముఖం మీద 3 వెండి రేకులు అమర్చినట్లుగా విభూతి రేఖలు మెరిసిపోతున్నాయటండి. లలాటంలోని కుంకుమ బొట్టు తూర్పున ఉదయించే సూర్యబింబంలా ఉందంట. ఇప్పటికందుకు మనకి సుబ్రహ్మణ్య స్వామి ఫోటోల్లో చూడండి, అలాగే ఉంటుంది. ఆ చిన్న కుమారస్వామి చిన్న పిల్లడు, ఆ పిల్లడు నుదుటిన 3 విభూతి రేఖలు, మధ్యలో బొట్టు ఎర్రగాను అలా మెరిసిపోతుంది అన్నమాట సూర్యబింబంలాగా. ఆ రూపాన్ని చూసిన మహావిష్ణువు నవ్వుతూ దగ్గరికి వచ్చి ఆ బాలుడిని ఎత్తుకుని ముద్దాడుతూ, ఓ పార్వతీదేవి ఇదిగో నీ కుమారుడు అని చెప్పి ఆమె చేతికి అందిస్తాడనమాట శ్రీ మహావిష్ణువు. పార్వతీ మాతృ ప్రేమతో ఆ బిడ్డను ఎత్తుకుని ముద్దులాడుతూ, పుత్రశోకం అంటే ఏంటో చూశాను, నాకు ఇప్పుడు అర్థమైంది. ఇటువంటి పుత్రశోకాన్ని కలియుగంలో నా భక్తులు ఎవ్వరూ కూడా అనుభవించకూడదు. నేను ఆచరించినట్లుగా 6 షష్ఠి వ్రతాలు పూర్తి చేసి పుట్ట చుట్టూ ముమ్మార్లు ప్రదక్షిణ చేసి పాలను ఎవరు భక్తి శ్రద్ధలతో నివేదన చేస్తారో వారి ఎడల నా కుమారుడు సంతృప్తి చెంది వారికి పుత్రప్రాప్తిని కలుగు చేస్తాడు అని చెప్పి వరమిస్తుంది పార్వతీదేవి. దానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా తదాస్తు అని పలుకుతారనమాట. కుమారస్వామిని వెంట పెట్టుకుని శివపార్వతులు కైలాసానికి, బ్రహ్మదేవుడు సత్యలోకానికి, విష్ణుమూర్తి వైకుంఠానికి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇదేనండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపంలో ఉండడానికి గల కారణం అన్నమాట. ఇంకా ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి, మిగతా ఎపిసోడ్లో నేను చెప్తానండి, మళ్ళీ వీడియో పెద్దదైపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.